Welcome to Naresh Academy A P P S C Group two Mains Exams Paper two Section B శాస్త్రీయ విజ్ఞానము మరియు సాంకేతికత యూనిట్ వన్ సాంకేతిక మిషన్లు, విధానాలు మరియు వాటి అనువర్తనాలులో టాపిక్ ఒకటి శాస్త్ర సాంకేతిక విజ్ఞానం పరిచయం. రెండు సున్నా రెండు మూడు సంవత్సరంలో డిపార్ట్మెంట్ ఆఫ్ బయోటెక్నాలజీ సాధించిన ప్రధాన విజయాలు సమగ్ర విశ్లేషణ తెలుగులో. ఈ టాపిక్ నుంచి ఒకటి లేక రెండు మార్క్స్ వస్తాయి. ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేయండి. డీబీటీ అనేది ప్రభుత్వ మొదటి శాఖలలో ఒకటి. భారతదేశం తన పద్నాలుగు అటానమస్ ఇన్స్టిట్యూట్లను ఒక అపెక్స్ బాడీ. ఒకటి National Institute of Immunology, New Delhi, India. రెండు National Centre for Cell Science, Pune, Maharashtra, India. మూడు National Brain Research Centre, Gurgaon, Haryana, India. నాలుగు Centre for D N A Finger Printing and Diagnostics, DEFT, Nampally, Hyderabad. ఐదు National Institute of Plant Genome Research, New Delhi, India. ఆరు Institute of Life Sciences, Chandrasekharpur, Bhubaneswar. ఏడు Institute of Bioresources and Sustainable Development, I B S D, Imphal, Manipur. ఎనిమిది Rajiv Gandhi Centre for Biotechnology, Thiruvananthapuram, Kerala, India. తొమ్మిది Institute for Stem Cell Science and Regenerative Medicine, InStem, Bengaluru, India. పది Translational Health Science and Technology Institute, Faridabad, Gurgaon. పదకొండు National Institute of Biomedical Genomics, Kalyani, West Bengal, India. పన్నెండు National Agrifood Biotechnology Institute, Mohali, Punjab. పదమూడు National Institute of Animal Biotechnology, NIAB, Hyderabad, Telangana. పద్నాలుగు ఉచ్యాబ్ formerly Bioprocessing Unit, Interim Facility, Mohali, Punjab, India. ఒకటి Biotechnology Research and Innovation Council, BRIC. ఇది Department of Biotechnology, D B T, Science and Technology మంత్రిత్వ శాఖ క్రింద ఒక అపెక్స్ అటానమస్ సొసైటీ నవంబర్ రెండు సున్నా రెండు మూడులో నమోదు చేయబడింది. ప్రయోజనం దాని కింద పద్నాలుగు స్వయం ప్రతిపత్త సంస్థలను ఆయిస్ ఉపసంహరించుకోవడం ద్వారా ఇది ఏర్పడింది. దేశవ్యాప్తంగా కేంద్రీకృత మరియు ఏకీకృత బయోటెక్ పాలనను అందించడానికి ఇది జరిగింది. బ్రిక్ కింద ఉన్న సంస్థల విధులు. బ్రిక్ కింద ఉపసంహరించబడిన సంస్థలు తమ ప్రత్యేక పరిశోధన ఆదేశాలను కలిగి ఉంటాయి, కానీ లో ఒక సంస్థచే నిర్వహించబడతాయి.
రెండు బయోటెక్ ఎంటర్ప్రెన్యూర్షిప్ సంస్కృతిని ప్రోత్సహించడం inculcation of biotech entrepreneurship culture. బయోఇంక్యుబేటర్ల సంఖ్య రెండు సున్నా ఒకటి నాలుగులో ఆరుతో పోలిస్తే ఇప్పుడు డెబ్బై ఐదుకి పెరిగింది. గత తొమ్మిది పాయింట్ ఐదు ఏళ్లలో బయోటెక్ స్టార్టప్ల సంఖ్య ఆరు సున్నా సున్నా సున్నాకు పైగా పెరిగింది. రెండు సున్నా ఒకటి రెండులో పది బయోటెక్ ఉత్పత్తుల నుండి నేడు ఈ సంఖ్య ఎనిమిది వందలు ఉత్పత్తులకు పెరిగింది. నూట యాభై స్టార్టప్ల ద్వారా దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నిధులు సమీకరించబడ్డాయి. రెండు సున్నా రెండు మూడులో దేశ బయో ఎకానమీ నూట ముప్పై ఏడు డాలర్లు బిలియన్లకు చేరుకుంది. ఇది రెండు వేల ముప్పై నాటికి మూడు వందల డాలర్లు బిలియన్లకు చేరుకుంటుందని అంచనా. మూడు డిబిఈఐపి మార్గదర్శకాలు రెండు వేల ఇరవై మూడు డిపార్ట్మెంట్ వివిధ వాటాదారులతో సంప్రదించి సెప్టెంబర్ రెండు సున్నా రెండు మూడులో డిబిటి ఇంటెలెక్చువల్ ప్రాపర్టీ ఐపి మార్గదర్శకాలను తెలియజేసింది. ఈ మార్గదర్శకాలు డిటిఈ ద్వారా నిధులు పొందే ఎక్స్ట్రామ్యూరల్ మరియు ఇంట్రామ్యూరల్ సంస్థల నుండి ఐపి బదిలీని నియంత్రిస్తాయి. ఈ మార్గదర్శకాలు అకడమిక్ ఇన్స్టిట్యూట్లు పరిశోధన ల్యాబొరేటరీలలో సాంకేతికతలు ఉత్పత్తులుగా వాణిజ్యీకరించే దిశగా పెద్ద సామాజిక ప్రభావం కోసం ని అతుకులు లేకుండా బదిలీ చేయడానికి రూపొందించబడ్డాయి. ఆవిష్కరణకు మద్దతుగా బయోఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ల వంటి బయో ఎనేబుల్ హబ్ల ద్వారా మరియు స్కేల్ అప్ను ప్రోత్సహించడానికి బయోమానుఫ్యాక్చరింగ్ హబ్ల ద్వారా ఇది వృద్ధి చేయబడుతుంది. ఈ చొరవ తగ్గిన కార్బనుద్గార తయారీ ప్రక్రియలను ప్రోత్సహిస్తూ భారతదేశ బయో ఎకానమీ వృద్ధిని సులభతరం చేస్తుందని భావిస్తున్నారు. నాలుగు Biological research regulatory approval portal launch of biological research regulatory approval portal BioRRAP BioRRAP ప్రారంభం. ఒక దేశం ఒక పోర్టల్ స్ఫూర్తితో బయోఆర్ఆర్పిని డిబిటి మొత్తం ప్రభుత్వ విధానం గా అభివృద్ధి చేసింది. ఈ పోర్టల్ భారతదేశంలో శాస్త్రీయ పరిశోధనలను సులభతరం చేయడంలో ఒకటవ దశ. దేశంలో బయోలాజికల్ రీసెర్చ్ మరియు డెవలప్మెంట్ యాక్టివిటీకి అవసరమైన రెగ్యులేటరీ ఆమోదం కోరుకునే వారందరికీ బయోఆర్ఆర్పి అందిస్తుంది. ఈ పోర్టల్ ఇంటర్డిపార్ట్మెంటల్ సినర్జీలను బలోపేతం చేస్తుంది మరియు జీవశాస్త్ర పరిశోధన యొక్క వివిధ అంశాలను నియంత్రించే మరియు అనుమతిని జారీ చేసే ఏజెన్సీల పనితీరులో జవాబుదారీతనం, పారదర్శకత మరియు సమర్థతను తీసుకువస్తుంది. ప్రత్యేకమైన బయోఆర్ఆర్పి ఐడి పోర్టల్కి గేట్వేగా పనిచేస్తుంది మరియు రెగ్యులేటరీ క్లియరెన్స్ల కోసం అప్లికేషన్ల ఆమోద దశను చూడడానికి పరిశోధకుడికి సహాయపడుతుంది మరియు నిర్దిష్ట పరిశోధకుడు మరియు లేదా సంస్థ చేపడుతున్న అన్ని పరిశోధన పనులపై ప్రాథమిక సమాచారాన్ని కూడా అందిస్తుంది.
ఐదు జీనోమ్ ఎడిటెడ్ ప్లాంట్స్ రెగ్యులేటరీ రివ్యూ కోసం స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ లు సైట్ డైరెక్ట్ న్యూక్లీస్ ఎస్డిఎన్ ఒకటి కింద genome edited plants regulatory review కోసం సోప్లకు డీబీటీ తెలియజేసింది మరియు genome edited plants regulatory streamlining మరియు రీసైలెంట్ స్ట్రీమ్లైనింగ్ని ఎనేబుల్ చేయడం కోసం ఎస్డిఎన్ రెండు కేటగిరీలు భవిష్యత్తు కోసం పంటలు. ప్లాంట్ జీనోమ్ ఎడిటింగ్ అనేది అనువర్తిత జీవ పరిశోధన మరియు ఆవిష్కరణల పరంగా విస్తృత శ్రేణి రంగాలలో భారీ ఆర్థిక సంభావ్యతతో ఒక మంచి సాంకేతిక. మే రెండు సున్నా రెండు రెండులో జీనోమ్ ఎడిటెడ్ ప్లాంట్ల భద్రతా అంచనా కోసం మార్గదర్శకాలు తెలియజేయబడ్డాయి. సంస్థాగత బయోసేఫ్టీ కమిటీలు లు బయోసేఫ్టీ రెగ్యులేషన్ని ఎనేబుల్ చేయడానికి లు మరియు చెక్లిస్ట్ ముసాయిదా రూపొందించబడ్డాయి మరియు వాటాదారులందరికీ స్పష్టత తీసుకురావడానికి తెలియజేయబడ్డాయి. ఆరు అద్వికా ఒక ఉన్నతమైన కరువును తట్టుకునే అధిక దిగుబడిని ఇచ్చే చిక్పా చిక్కుళ్ళు వెరైటీ మెరుగైన కరువును తట్టుకునే దేశీ చిక్పా రకం అద్వికా ఎన్సీ ఏడు అనేది ఎబిసి ట్రాన్స్పోర్టర్ జన్యువును జెజీ పదహారు జన్యు నేపథ్యంలో ప్రవేశపెట్టడం ద్వారా అభివృద్ధి చేయబడింది. ఏడు డాట్ యాక్సెల్ బ్రీడ్ పంటల అభివృద్ధి కార్యక్రమాన్ని వేగవంతం చేయడం కోసం పియు లూథియానాలో స్పీడ్ బ్రీడింగ్ సదుపాయం పంజాబ్ వ్యవసాయ విశ్వవిద్యాలయం పియు ఆక్సెల్ బ్రీడ్ పేరుతో అత్యాధునిక స్పీడ్ బ్రీడింగ్ సదుపాయాన్ని అభివృద్ధి చేసింది. ఈ సదుపాయం ఎనిమిది పర్యావరణ నియంత్రణ గదులను కలిగి ఉంది. ఇక్కడ పంట మొక్కల పెరుగుదలకు అవసరమైన కాంతి, ఉష్ణోగ్రత, తేమ మరియు సీరెండు గాఢత వంటి అన్ని ముఖ్యమైన పర్యావరణ చరరాశులను ఇష్టానుసారంగా నియంత్రించవచ్చు. ఎనిమిది గ్లోబల్ ఫుడ్ సెక్యూరిటీ కోసం రైస్ బ్రీడింగ్ను విప్లవాత్మకంగా మార్చడానికి ఇరి యొక్క speed flower protocol. International Rice Research Institute IRRI భారతదేశంలోని వారణాసిలో అత్యాధునిక స్పీడ్ బ్రీడింగ్ సదుపాయాన్ని ఏర్పాటు చేసింది మరియు కాంతి పారామితులను తెలివిగా కలపడం ద్వారా నవల స్పీడ్ ఫ్లవర్ ప్రోటోకాల్ను అభివృద్ధి చేసింది. అధిక ఎరుపు నీలం స్పెక్ట్రమ్ నిష్పత్తి, ఇరవై నాలుగు మెనస్ గంటల సుదీర్ఘమైన రోజు ఫోటోపెరియోడ్ మరియు ఉష్ణోగ్రత మరియు తేమతో సహా వృద్ధి పరిస్థితులను అనుకూలపరచడం. స్పీడ్ ఫ్లవర్ ప్రోటోకాల్ కొత్త రకాల అభివృద్ధిని వేగవంతం చేయడమే కాకుండా ప్రపంచ ఆహారం మరియు పోషకాహార భద్రతా సవాళ్లను ఎదుర్కోవడానికి దోహదం చేస్తుంది. తొమ్మిది టీకా అభివృద్ధి కోసం డివిటి యొక్క ప్రయత్నాలు దిగువ పేర్కొన్న విధంగా వ్యాక్సిన్ల యొక్క దేశీయ అభివృద్ధిలో గణనీయమైన పురోగతులు సాధించబడ్డాయి.
ఒకటి గర్భాశయ క్యాన్సర్కు వ్యతిరేకంగా భారతదేశం యొక్క ఒకటవ దేశీయంగా అభివృద్ధి చేయబడిన quadrivalent human papilloma virus Q H P V టీకా. రెండు ప్రపంచంలోని ఒకటవ మరియు భారతదేశం దేశీయంగా అభివృద్ధి చేసిన డిఎన్ఏ ఆధారిత వ్యాక్సిన్ జాయికోడి. మూడు కోవిడ్ కోసం భారతదేశం యొక్క ఒకటవ ప్రోటీన్ సబ్యూనిట్ టీకా కోర్బేవాక్స్. నాలుగు భారతదేశం స్వదేశీయంగా అభివృద్ధి చేసిన ఎంఆర్ఎన్ఏ వ్యాక్సిన్ జీఎంసీవీసీ ఒకటి తొమ్మిది. ఐదు భారతదేశం యొక్క ఒకటవ ఇంట్రానాసల్ కోవిడ్ వ్యాక్సిన్ ఐఎన్సీవీసీ. ఆరు ఎంఆర్ఎన్ఏ ప్లాట్ఫారం ఆధారంగా భారతదేశపు ఒకటవ ఒమిక్రోన్ బూస్టర్ వ్యాక్సిన్ జెమ్కోవాక్ ఓం గేమ్కోవాక్. పది dot Indian biological data centre I B D C భారతదేశంలో లైఫ్ సైన్స్ డేటా కోసం మొదటి జాతీయ రిపోజిటరీ. ఇది ఫరీదాబాద్లోని డిబిటి యొక్క స్వయం ప్రతిపత్త సంస్థ అయిన regional centre of biotechnology R C B లో స్థాపించబడింది. ఐబిఈసి నిక్ ఎన్ఐఏ మరియు ఇగేబ్ న్యూఢిల్లీతో క్రియాశీల సహకారంతో అభివృద్ధి చేయబడుతోంది. పదకొండు డొట్ టీబీ నిర్మూలనకు డేటా ఆధారిత పరిశోధన డిఆర్ఈ రెండు ఆర్డిటీబీ ఇనిషియేటివ్ అనేది మైకోబాక్టీరియం ట్యూబర్క్యులోసిస్ ఎంటీబీ యొక్క జీవ లక్షణాలు మరియు ప్రసారం, చికిత్స మరియు వ్యాధి తీవ్రతపై ఉత్పరివర్తనాల ప్రభావాన్ని పూర్తిగా అర్థం చేసుకోవడానికి పానిండియా మొదటి చొరవ. ఇప్పటివరకు దాదాపు ఆరు వందలు నమూనాలను సీక్వెన్స్ చేశారు. పన్నెండు డొట్ ముఖ్యమైన పరిశోధన అంతర్దృష్టులు. యాంటీమైక్రోబయల్ రెసిస్టెన్స్ ఎంఆర్ మరియు దాని డైనమిక్స్తో అనుబంధించబడిన క్రియాత్మక శక్తిని అర్థం చేసుకోవడానికి సెప్సిస్, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్లు మరియు శ్వాసకోశ ఇన్ఫెక్షన్లతో సంబంధం ఉన్న బ్యాక్టీరియా వ్యాధికారక జన్యు శ్రేణులను డీకోడ్ చేయడం కోసం భారతదేశంలో బహుళ కేంద్రీకృత అధ్యయనం నిర్వహించబడింది. జన్యు విశ్లేషణ వ్యాధికారక నిర్దిష్ట సంతకాన్ని కలిగి ఉన్న అనేక ఆర్జిత ఎంఆర్ జన్యువులను ఏఆర్జీస్ గుర్తించింది. Translational Health Science and Technology Institute స్థి ఫరీదాబాద్ నుండి పరిశోధకులు ఒకటి ఎనిమిది ఎస్ఈ రెండు ట్రాన్స్జెనిక్ ఎస్ఈ రెండు డాట్ టీజీ మౌస్ మోడల్లో ఐఎల్ తొమ్మిది ఎస్ఆర్ఎస్సియువి రెండు ఇన్ఫెక్షన్ వల్ల కలిగే వైరల్ వ్యాప్తి మరియు వాయుమార్గ వాపుకు దోహదపడింది మరియు తీవ్రతరం చేసిందని మరియు అందువల్ల సూత్రం యొక్క రుజువును సూచిస్తుంది. వ్యాధి తీవ్రతను తగ్గించడానికి హోస్ట్ డైరెక్ట్ థెరప్యూటిక్స్ అభివృద్ధి. డెబ్బై సంవత్సరాల క్రితం షిల్లింగ్ పరీక్ష రేడియోయాక్టివ్ ఉపయోగించి ప్రచురించబడిన తర్వాత మొదటిసారిగా విటమిన్ బి శోషణ యొక్క సురక్షిత పరీక్ష కోసం బయోసింథసిస్ చేయబడిన ఒక నవలల లేబుల్ సైనోకోబాలమిన్ మాలిక్యూల్ సిబి అనుమతించబడింది.
శోషణను కొలవడానికి ఈ నవల సిబి యొక్క ఉపయోగం తీసుకోవడం ద్వారా పది నుంచి పన్నెండు వరకు గంటల తర్వాత చివరి దశ పెద్ద ప్రేగు శోషణను వెల్లడించింది. పదమూడుగో అంతర్మంత్రిత్వ మరియు అంతర్జాతీయ అవగాహన ఒప్పందాలపై సంతకాలు చేశారు. ఆరోగ్య సంరక్షణ పరిశోధనలను ప్రోత్సహించేందుకు సెప్టెంబర్ ఐదు రెండు సున్నా రెండు మూడున కేంద్ర మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ సమక్షంలో Armed Forces Medical Services A F M S మరియు డిబిఈ మధ్య అవగాహన ఒప్పందం కుదిరింది. జీవనశైలి వ్యాధులు మరియు ప్రాణాంతక క్యాన్సర్ వంటి అభివృద్ధి చెందుతున్న వ్యాధులు. డిబిటిఎన్సెఫ్ పరిశోధన సహకార కార్యక్రమం Republic of United States of అమెరికాకు చెందిన డిబిటి మరియు National Science Foundation N S F August ఇరవై రెండు రెండు సున్నా రెండు మూడున న్యూ ఢిల్లీలో రాష్ట్ర మంత్రి స్వతంత్ర బాధ్యత సైన్స్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ డాక్టర్ జితేంద్ర సింగ్ సమక్షంలో పరిశోధన సహకారంపై ఇంప్లిమెంటేషన్ అరేంజ్మెంట్ ఐఏ పై సంతకం చేశాయి. డిబిటి మరియు ప్రపంచ మేధో సంపత్తి సంస్థ విపోన్ అక్టోబర్ పన్నెండు రెండు సున్నా రెండు మూడున మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ సమక్షంలో అంతర్జాతీయ యువ నిపుణులకు డిబిఈ బయోడిజైన్ కేంద్రాలలో వైద్య పరికరాలను రూపొందించడానికి మరియు రూపొందించడానికి మద్దతు ఇవ్వడం కోసం మోవు సంతకం చేసింది. ప్రపంచ ఆరోగ్య సవాళ్లకు ప్రతిస్పందించడానికి యువతలో మెడ్టెక్ ఆవిష్కరణలను ప్రోత్సహించడానికి ఈ చొరవ రూపొందించబడింది. పద్నాలుగు డో సాంకేతికతలు అభివృద్ధి చేయబడ్డాయి. కాయధాన్యాల నిర్మాణం లోపల ఐరన్, ఫె మరియు జింక్, జెడ్ యొక్క వాక్యూమ్ ఇంప్రెగ్నేషన్ విజయవంతంగా సాధించబడింది. ఈ ప్రక్రియ ఏకకాలంలో ఫైటేట్ను తగ్గిస్తుంది మరియు వివో సూక్ష్మపోషక జీవ లభ్యతను పెంచే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఒక నవల ధరించగలిగే ఎలక్ట్రోకెమికల్ గ్లోవాధారిత విశ్లేషణాత్మక పరికరం ఇగాడ్ ప్రత్యేకంగా క్లబ్ డ్రగ్ మెథాంఫెటమిన్ను గుర్తించడం కోసం రూపొందించబడింది. అభివృద్ధి చెందిన సెన్సార్ సున్నా పాయింట్ ఒకటి జీఎంఎల్ గుర్తింపు పరిమితిని మరియు సున్నా పాయింట్ మూడు జీఎంఎల్ పరిమాణ పరిమితిని చూపుతుంది. సబ్స్ట్రేట్లపై పూత మరియు తయారీ ప్రక్రియ కోసం సోల్జెల్ కూర్పును నిరోధించే బయోఫిల్మ్ కోసం భారతీయ పేటెంట్ మంజూరు చేయబడింది. సోల్జెల్ పూత కూర్పును నిరోధించే ఈ బయోఫిల్మ్ యాంటీ బాక్టీరియల్ లక్షణాలను అందిస్తుంది. ఆహారంలో ఉండే బ్యాక్టీరియా ఎస్ టైఫిమూరియం, ఈ కోలి మరియు పి ఎరుగినోసాతో సహా మిశ్రమాన్ని త్వరగా మరియు ఖచ్చితంగా గుర్తించగల పరికరం యొక్క నమూనా అభివృద్ధి చేయబడింది. ఇది పదిహేను డొట్ డిబిటి యొక్క మానవ వనరుల అభివృద్ధి కార్యక్రమం యొక్క ప్రధాన ముఖ్యాంశాలు.
స్టార్ కాలేజ్ ప్రోగ్రాం దేశంలోని నాలుగు రాష్ట్రాలలో రూరల్ కేటగిరీ కింద ఆరు కళాశాలల్లో అమలు చేయబడింది. అయితే అర్బన్ కేటగిరీ కింద ఎనిమిది కళాశాలలకు మద్దతు లభించింది మరియు మొదటిసారిగా కార్గిల్లోని ఒక కళాశాల ఆర్థిక సహాయం కోసం ఎంపిక చేయబడింది. Post graduate teaching programme M A C dot M tech dot M dot V S C కింద రెండు సున్నా రెండు మూడు మైనస్ ఇరవై నాలుగులో ఏడు వందల డెబ్బై మంది విద్యార్థులు మద్దతు పొందారు. రీసెర్చ్ అసోసియేట్షిప్ డిబిటిఐ ప్రోగ్రాం కింద రెండు సున్నా రెండు మూడు మైనస్ ఇరవై నాలుగులో నూట ఎనభై ఐదు మంది సభ్యులు మద్దతు ఇచ్చారు. Biotechnology career advancement and reorientation programme Biocare కింద రెండు సున్నా రెండు మూడులో యాభై ఏడు మంది మహిళా శాస్త్రవేత్తలకు మద్దతు లభించింది. పదహారు North Eastern Region Biotechnology Programme Khasi mandarin Citrus reticulata మరియు స్వీట్ ఆరెంజ్ నుండి సర్టిఫైడ్ సియోన్ మెటీరియల్ ఉత్పత్తి కోసం సౌకర్యాలు Institute of Horticulture Technology I H T Mandira అస్సాంలో సిట్రస్ గ్రీనింగ్ బాక్టీరియా సిజిబి మరియు సిట్రస్ ట్రిస్టెజా వైరస్ లేకుండా వేరు కాండాలను అభివృద్ధి చేయడానికి ఏర్పాటు చేయబడ్డాయి. ఆల్నేచురల్ వెదురు మరియు అరటి ఆకు ఆధారిత ప్యాకేజింగ్ మరియు మోసుకెళ్లే పరికరాలు అభివృద్ధి చేయబడ్డాయి మరియు అస్సాం నిమ్మకాయ, జంభీరి, కఠినమైన నిమ్మకాయ మరియు పోమెలో మోడల్ ఫ్రూట్స్గా అధ్యయనం చేయబడ్డాయి. మేఘాలయలో ఆర్కిడ్ ఫ్లోరికల్చర్ ద్వారా మహిళా వ్యవస్థాపకతను అభివృద్ధి చేయడానికి Incubator for Scaling Technologies Bionest incubator కోసం బయో ఇంక్యుబేటర్ నర్చరింగ్ ఎంటర్ప్రెన్యూర్షిప్ను Imphal Institute of Biosources and Sustainable Development I S D ఏర్పాటు చేసింది. ప్రాజెక్ట్ యొక్క ప్రధాన దృష్టి మేఘాలయలోని అభిలాషాత్మక జిల్లా అయిన రిభోల్లోని వివిధ ప్రాంతాల నుండి మహిళా బయో ఆంట్రప్రెన్యూర్లు మరియు రైతులకు సామర్థ్య నిర్మాణం మరియు శిక్షణ. పదిహేడు బొట్ గ్లోబల్ బయో ఇండియా రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాలుగు నుండి ఆరవ తేదీ వరకు ప్రగతి మైదాన్లోని భారత్ మండపంలో నిర్వహించబడింది. ఐదు వందలు బయోటెక్ స్టార్టప్లు, ఇంక్యుబేటర్లు, పరిశ్రమలు మరియు ఇతర వాటాదారులతో కూడిన ఈ అతిపెద్ద బయోటెక్ ఎక్స్పోను రాష్ట్ర మంత్రి నేను నేను సి సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ. ఈ కార్యక్రమానికి మూడు రోజుల పాటు ఏడు వేలు మంది ప్రతినిధులు హాజరయ్యారు. బయోటెక్ స్టార్టప్లు అభివృద్ధి చేసిన ఇరవై తొమ్మిది కొత్త ఉత్పత్తులు గ్లోబల్ బయో ఇండియా రెండు వేల ఇరవై మూడు ఈవెంట్లో ప్రారంభించబడ్డాయి.
గ్లోబల్ బయో ఇండియా రెండు సున్నా రెండు మూడులో డాక్టర్ జితేంద్ర సింగ్ ప్రారంభించిన ఇండియా బయో ఎకానమీ రిపోర్ట్ రెండు వేల ఇరవై మూడు గత ఆరు నుంచి ఏడు వరకు సంవత్సరాలుగా స్థిరంగా రెండంకెలతో రెండు సున్నా రెండు రెండులో భారతదేశ బయో ఎకానమీ నూట ముప్పై ఏడు డాలర్లు బిలియన్లకు పెరిగిందని చూపింది. Thank you for watching this video. Please like, share, comment చేయండి. అలాగే subscribe my YouTube channel name are the rate of Naresh Academy double five zero nine.